రాష్ట్రంలో పులుల సంఖ్య పెంచేందుకు చర్యలు తీసుకోవాలని ఉపముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అధికారులను ఆదేశించారు. నాగార్జునసాగర్, నల్లమల్ల అరణ్య ప్రాంతంలో పులుల సంరక్షణ కోసం చేపడుతున్న కార్యక్రమాలపై మంగళగిరిలోని అరణ్య భవన్లో అధికారులతో సమీక్షించారు. శ్రీశైలం, నాగార్జునసాగర్ మధ్య ఉన్న అభయారణ్యంలో పులుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని పవన్ సూచించారు. అవసరమైతే ప్రత్యేక అధికారులను నియమించుకోవాలని ఆదేశించారు. బొబ్బిలి శాసనసభ్యుడు బేబీ నాయన తీసిన పులుల ఫోటోలను పవన్ తిలకించారు.
సార్, ఇవన్నీ నావి సార్. ఈ ఫ్రేమ్స్ రాజమండ్రి కుర్రోళ్ళు సార్, ముగ్గురు రాజమండ్రి నుంచి వచ్చారు సార్. ఏపీలో తీయాలి సార్ మీ ఆధ్వర్యంలో. మా దగ్గర smallest cub I photograph sir.
ఎవరు ఏం చేస్తున్నాం అంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు, we are the villains in the society అనిపిస్తుంది. అంటే ఒకసారి in the name of development how much nature we destroy. అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం దాగి ఉంటుంది, పచ్చని చెట్టును కొట్టేయాలి. సో అది నాకేమనిపిస్తుంది, కాన్స్టెంట్లీ I'm at guilt. మేము వసుదైక కుటుంబం, సర్వేజనం సుఖినో భవంతు అంటాం, వసుదైక కుటుంబకం అంటాం. కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు, అది పశు పక్షి కీటకాలకు కూడా అని ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు. So my intention or my commitment is I'm conservationist first, then a political leader or then deputy CM. I'm by heart I'm conservationist. భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫౌనా సహజంగా ఉంటుంది. అది మనం కాపాడుకోవడం it needs a great amount of commitment. నాకు ఏమనిపిస్తుంది, సహజంగా పెరిగే మొక్క, సహజంగా పెరిగే చిన్న కనిపించని కీటకాలు నేను వదిలేస్తే, టిల్ చేయకుండా వదిలేస్తే ఎన్ని రకాల పక్షులు వచ్చినాయి, అవి సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి. నేనేం చేశానంటే రెగ్యులర్ మొక్కలు, నేను చెప్పాను జస్ట్ మనకి రెగ్యులర్ ష్రబ్స్ సహజంగా పెంచేద్దాం మొక్కలు, not as a garden design, let it base micro forest atmosphere. ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా కనిపించే 3 హిమాలయన్ క్రోస్ ఉంటాయి, జముడు కాదు, అవి తిరుగుతూ ఉంటాయి. అంటే ఇది నాది, నా కుదిరినంతలో నేను చేయగలను. But today, by nature, by God's grace, I'm taken this position as a forest minister, apart from being a deputy chief minister. And my commitment to you on the National Tigers Day is, whatever the eminent, capable and officers are here, you dream it, we will stand by you.